హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 12 తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చాలా అధ్వాన్నంగా వేశారు రేట్లు. అందుకు కారణం అయితే చాలా పచ్చికాయలు రావడమే అని అన్నారు. ఇలా అయితే చీనీకాయల రేట్లు అనేది చాలా దారుణంగా పడిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా కానీ కాయ సరిగ్గా ఉన్నప్పుడే పీకిపోతేనే మంచి రేటు కూడా అబ్బుతుంది. తొందరపడి పీక్కుపోయడం వల్ల ఇలా రేట్లు అనేవి చాలా తక్కువగా వేస్తున్నారన్నమాట. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఈరోజు 1000 టన్నుల దాకా చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు 8,000 రూపాయలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందంట. టాప్ రేట్ వచ్చేసి 15,000 16,000 వరకే టాప్ రేట్ పోయినాయని అన్నారు. బహుశా ఏమన్నా వ్యాపారస్తులు అడగడం వల్ల ఏమన్నా ఇంకా ఒక 2 రూపాయలు 3 రూపాయలు కానీ వేయడం అనేది జరగచ్చు. కాబట్టి చాలా పచ్చికాయలు అయితే పీక్కెళ్ళొద్దండి, కొద్దిగా పలగొట్టిన కాయలు అయితేనే పీక్కొని పోండి. ఎందుకంటే చాలా పచ్చికాయలు పీక్కుపోవడం వల్ల చాలా అధ్వానంగా వేస్తారు రేట్లు. మరి మీరు ఎక్కువ రేట్లు వేస్తారని ఆశించుకొని పోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.